తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Bhadrachalam ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశారు జిల్లా Collector Jitesh V Patil. ఏజెన్సీ గ్రామాల్లో పనిచేస్తున్న వైద్యాధికారులు మరియు సిబ్బంది బాధ్యతతో పనిచేయడం వలన మన జిల్లాకు మంచి పేరు వచ్చిందని, ఇదే స్ఫూర్తితో వైద్యాధికారులు పనిచేసి ప్రజల యొక్క మన్ననలు పొందాలని ఈ సందర్భంగా ఏరియా ఆసుపత్రిలో పనిచేసే వైద్యులకు, సిబ్బందికి అభినందిస్తున్నట్లు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. భద్రాచలంలోని ఏరియా ఆసుపత్రిని ఆయన సందర్శించి ఆసుపత్రిలోని ఆపరేషన్ థియేటర్ మరియు వార్డులను పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, సిఆర్ఎం కామన్ రివ్యూ మిషన్ బృందం సభ్యులు Bhadrachalam ఆసుపత్రులలో ప్రజలకు అందుతున్న వైద్య సేవలపై సంతృప్తి వ్యక్తం చేశారని, మారుమూల ప్రాంతాల్లో కూడా స్పెషలిస్టు వైద్య సేవలు అద్భుతంగా అందుతున్నాయని కొనియాడారని అన్నారు. ఆసుపత్రులలో పనిచేసే అన్ని స్థాయి సిబ్బంది శ్రద్ధ, అంకితభావంతో సేవలు అందిస్తున్నట్లు తెలిపారని, మారుమూల ప్రాంతాల్లోని ఆసుపత్రులతో పాటు ఏరియా ఆసుపత్రిలో కూడా స్పెషలిస్టు వైద్యులు మరియు డయాలసిస్ సెంటర్లు, రేడియాలజిస్టులు, ఐసీయూ నిర్వహణ, ఆపరేషన్ థియేటర్ సేవలు బాగున్నాయని తెలిపారని ఆయన అన్నారు. Bhadrachalam ఏరియా ఆసుపత్రిలో శానిటేషన్ నిర్వహణ సరిగా లేకపోవడం, ఆసుపత్రిలోని వార్డులలో స్లాబ్ పెచ్చులు ఊడడం గమనించి సంబంధిత వైద్య సిబ్బందిపై మండిపడుతూ ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల ప్రత్యేక జాగ్రత్తలు వహించి ఇటువంటి జరగకుండా చూసుకోవాలని అన్నారు. అనంతరం ఐటీడీఏలో ఎన్జీఓ సంస్థ నిర్వహిస్తున్న వ్యవసాయ ఉత్పత్తుల పద్ధతుల సెమినార్ను సందర్శించి వారికి తగు సూచనలు, సలహాలు అందించారు. రానున్న కాలంలో జిల్లా Bhadrachalam డివిజన్లో రైతులకు వ్యవసాయ పద్ధతులు, ఉత్పత్తులను అధిక మొత్తంలో దిగుబడి చేసి దేశ విదేశాలకు ఎగుమతి చేసే విధంగా ప్రణాళిక సిద్ధం చేయాలని సూచించారు. Ramalayam ను సందర్శించి Ramalayam లో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం డిసెంబర్లో జరిగే Mukkoti Ekadashi ఉత్సవాల నిర్వహణ కోసం అధికారులతో చర్చించారు. ముక్కోటికి వచ్చే భక్తుల కోసం గత సంవత్సరం మాదిరిగా ఈసారి కూడా గిరిజన సాంప్రదాయ పద్ధతులతో ఏరు కార్యక్రమం నిర్వహిస్తామని, గిరిజన సాంప్రదాయ పద్ధతులతో ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా వారి జీవన విధానం ప్రకారం ఉపయోగించే ఆహార పదార్థాలు, పండ్లు, వస్తువులు స్టాళ్ల రూపంలో ఏర్పాట్లు చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు. Bureau report, Spoorthi India news, Bhadrachalam. ప్రతినిధి సందీప్ నివేదిక. ప్రేక్షకులకు ఓ విన్నపం, మీ ఊర్లో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు Spoorthi India news desk number nine five eight one double three two three double two వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును అప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం, మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో SPURTHI INDIA NEWS అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా SPURTHI INDIA NEWS ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. స్టేట్యూన్ SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాలలో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజక ఇన్ఛార్జీలు కావలెను. పూర్తి వివరాలకు సంప్రదించండి హెచ్ఆర్ SPURTHI INDIA NEWS, Srinivas Darsetti at Gmail dot కామ్కు మీ రిజ్యూమ్ని మెయిల్ చేయగలరు. WhatsApp number nine five one double three two three double టూలో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నెంబర్తో ఆఫీస్ డిస్కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS.
ఈరోజు Bhadrachalam లో ముందుగా ఏరియా హాస్పిటల్లో వెళ్ళి అక్కడ ఉన్న ఆ, సౌకర్యాలు ఏంటి, ఇంకా సమస్యలు ఏంటి అది చూసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక బృందాలు ఆ, మన బృందం ఇక్కడ వచ్చి అది చూసుకొని చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది. సో అక్కడ ఉన్న సిబ్బందికి మేము ఆ, శుభాకాంక్షలు ఆ, చెప్పాము. ఇంకా కొన్ని ఇంప్రూవ్మెంట్స్ కూడా వాళ్ళు మా దృష్టిలో తీసుకొచ్చారు. అది కూడా చేసుకుంటూ ఆ, మన ఆదివాసీ ప్రాంతంలో చాలా మంచి పేరు సంపాదించిన ఈ హాస్పిటల్ ఇంకా ఇంప్రూవ్ చేయడం ఆ, మా ఒక లక్ష్యం ఉంది అని అక్కడ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఆ, దాని తర్వాత మన చెర్ల దుమ్ముగూడెంలో ఒక ఎన్జిఓ సంస్థ ఆ, వినూత్నంగా వ్యవసాయం గురించి ట్రైనింగ్ ఇచ్చేయడానికి ఐటీడీఏ ఆఫీస్లో వాళ్ళ ఆఫీస్ ఏర్పాటు చేశారు. వాళ్ళతో కూడా మన జిల్లాలో ఆల్రెడీ మంచిగా చేస్తున్న యూనిట్స్ గురించి అవగాహన కల్పించడం జరిగింది. సో వచ్చే కాలంలో ఈ ప్రాంతం చెర్ల, దుమ్ముగూడెం అండ్ Bhadrachalam ఈ మూడు మండలాల నుంచి చాలా మంచి ఆ, వ్యవసాయానికి సంబంధించిన పద్ధతులు, ప్రోడక్ట్స్ అన్ని తయారైపోయి ఆ, దేశ విదేశాలకి పోవాలని మా ఒక యాక్టివిటీ ప్లాన్ చేశాము. అదేవిధంగా మన టెంపుల్, ఇప్పుడు మన దేవాలయంకి కూడా ఆ, మన ముక్కోటి ఆ, ఏర్పాట్ల కోసం కూడా ఆ, ఏమేం చేయాల్సి ఉంది దాని గురించి చర్చ బ్రీఫ్ గా చేయడం జరిగింది. ఆ, ముందుగా అయితే చాలా మందికి ప్రశ్న ఉంది, ఈసారి ఏరు ఫెస్టివల్ ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. సో లాస్ట్ టైం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది జనాల నుంచి. సో తెప్పోత్సవం రోజు చాలా గ్రాండ్ గా ఒక పెద్ద ఆ, మన డాన్స్ పర్ఫార్మెన్స్, చాలా మంచి ప్రాక్టీస్ చేసి మంచి పేరు పేరున్న డాన్సర్స్ కూడా వచ్చి ఇక్కడ పర్ఫార్మెన్స్ చేస్తారు. ఇంకా బోటింగ్ ఫెసిలిటీ మరియు ఇక్కడ ఉన్న మన ఈ ప్రాంతంలో దొరుకుతున్న ప్రోడక్ట్స్ గురించి కూడా స్టాల్స్ ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము. దాని గురించి ఎవరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. లాస్ట్ టైం క్యాంప్ పెడితే అది కొంచెం అక్కడ శ్మశానం పక్కన పెట్టారని కొంతమంది అన్నారు. సో అది ఆ, ఏ ఊర్లో అయినా శ్మశానం ఉంటుంది, దాని పక్కన కూడా చాలా మంది ఉంటారు. కానీ అట్లా ఫీలింగ్ లేకుండా ఇంకా ఎక్కడైనా మంచి స్థలం అది చూసుకుని అది ఏర్పాటు చేయవచ్చని మేము చూస్తాము. అండ్ ఖచ్చితంగా జనాలకి మంచి సౌకర్యాలు, ఒక పవిత్రమైన వాతావరణంలో వాళ్ళు ముక్కోటికి వచ్చి దర్శనం చేసుకోవాలి. ఈ ఆదివాసీ ప్రాంతంలో ఉన్న ఆ, ప్రకృతికి సంబంధించిన ఏమేమి మన ప్రోడక్ట్స్ ఉన్నాయో అది ఎంజాయ్ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని పోవాలని మా అన్ని ప్రయత్నాలు ఉన్నాయి. Thank you. So single point.
పైన జియో అది మన ఇల్లందులో చేసిన అది వర్కౌట్ కాదా? జియో షీటింగ్
అది కూడా సరిగ్గా చేయలేదు సార్.
లేదా కెమికల్ ట్రీట్మెంట్?
కెమికల్ అయింది సార్ పైన. కెమికల్ అయిన తర్వాత పైన క్లీన్ చేస్తున్నారు.
ఇప్పుడు ఏం సౌండ్ వస్తుంది? మళ్ళీ ఏదో వర్క్ చేస్తున్నారు.
లేదు సార్, క్లీన్ చేస్తున్నారు.
Open to sky.
Open to sky sir. ఇక చివరికి ఐటీడీఏ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏదైనా షెడ్ కానీ ఏదైనా వేస్తే తప్ప.
Sir, main purpose.
ఇప్పుడు ఎక్కడ అది కొడుతున్నారు పైన?
ఆ పైన సెకండ్ ఫ్లోర్ షోరూమ్ సెక్షన్ sir.
చలో, ఫస్ట్ అది.
So this is basically the training room, but
और नेक्स्ट आपका सिंक्रोनाइज्ड कल्टीवेशन, ठीक है। Then उसको एफ पी ओज और एफ पी सी नहीं तो ఫార్మాలిటీస్ ఏం అవుతాయి మన మండపంలో. సో మనకి ఇంకా టెంపుల్ రిలేటెడ్
ఇది.
అది.